హాయ్ అండి, ఈరోజు మనం సింపుల్ వేలో సింపుల్ ఫ్రాక్ ఎలా కుట్టుకోవాలి అని అనేది నేర్చుకుందాం. ఈ ఫ్రాక్ అయితే శారీని కట్ చేసి ఫ్రాక్ కుట్టేసిన, ఎలా కుట్టాలి ఎలా కటింగ్ చేయాలి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తా. శారీకి మొత్తం కింద డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్ పీస్తోని పైన ఓవర్ కోట్ కుడదాం అనుకుంటున్నా, అది కూడా నేను వీడియో చేసి పెడతాను. ఇప్పుడైతే మనము వీడియోలోకి వెళ్దాం. దీనికి మ్యాచింగ్ లైనింగ్ తీసుకొని మన యోక్ పార్ట్ కోసం ఎంత క్లాత్ అయితే అవసరమో అంత క్లాత్ని తీసుకొని నేను నాలుగు ఫోల్డింగ్స్ వేసుకున్నా. అంటే నాలుగు మడతలు వేసుకొని మన కొలతకి ఒక డ్రెస్ పెట్టుకొని ఆ డ్రెస్ ఎంతైతే హైట్ వచ్చింది అని అనేది పైన వరకు ఓన్లీ యోక్ పార్ట్ వరకు హైట్ గీసేసుకొని రెండు ప్లేస్లలో మార్కింగ్ పెట్టుకున్నా కదా, ఆ మార్కింగ్ని కలిపేసుకోవాలి. కలిపేసుకొని మనం టెన్ ఇయర్స్ బేబీకి తీసుకుంటున్నాం కాబట్టి నెక్ వెడల్పు అనేది టూ ఇంచెస్ తీసుకుంటున్నా. నెక్ పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. మీరు ఇంత పెట్టుకుంటే ఇది పర్ఫెక్ట్ కొలత ఉంటుంది. దాని తర్వాత షోల్డర్ వెడల్పు అనేది త్రీ ఇంచెస్ తీసుకుంటున్నా. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నా. ఈ ఈ కొలతల ప్రకారం మీరు డ్రెస్ కుడితే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు స్క్వేర్లు గీసుకొని దాన్ని రౌండ్ నెక్ లాగా గీసేసుకుంటే సరిపోతుంది. మధ్యలో రౌండ్ వచ్చేలా గీసుకొని కటింగ్ చేసేసుకోవడమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్కి బ్యాక్కి సేమ్ నేను రౌండ్ నెక్కే పెడదాం అనుకుంటున్నా, అందుకే రౌండ్ కట్ చేసిన. కాకపోతే బ్యాక్ పార్ట్కి రెండు ఇంచులు ఎక్కువ తీసుకొని డీప్ నెక్ పెడుతున్నా. Back part front part separate చేసి బ్యాక్కి ఓన్లీ కింది వరకు నెక్ గీసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్. కింద లెహంగా పార్ట్ వచ్చేసి లైనింగ్ ట్వంటీ ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటున్నా. పైన మెయిన్ పీస్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్, దానికంటే ఒక త్రీ ఇంచెస్ తక్కువగా తీసుకుంటున్నా లైనింగ్ పీస్ని. టూ త్రీ ఇంచెస్ లోపల లైనింగ్ తక్కువ ఉంటే పర్ఫెక్ట్గానే వస్తుంది, అట్లుంటేనే బాగుంటుంది. మరి same as it main piece అంతా తీసుకుంటే కొంచెం ఎక్కలు తక్కలు అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నట్టు. అందుకోసం ఒక టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అట్లా తక్కువ తీసుకుంటే సరిపోతుంది. ఎంతైతే క్లాత్ ఉందో అంత ఫో ఫోల్డింగ్స్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ చీర పైన ఎక్కడెక్కడ రావాలి, మనకి ఫ్రంట్కి ఫ్లవర్స్ రావాలి అని అనేది చూసి ఎక్కడ అవసరమో అక్కడే పరిచి కట్ చేసుకోవాలి. ఇట్లా సింగిల్గా పరిచి కట్ చేసుకుంటే మనకి ఫ్లవర్స్ అనేది ఎక్కడ వస్తున్నాయి అని అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందుకోసమని ఇట్లా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ప్లెయిన్గా తీసుకున్నా. దీని తర్వాత మెయిన్ పీస్ కింది పార్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ పెట్టుకుంటున్నా. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ పొడవు ఎంత ఉంది అని అనేది చూసుకొని ఉన్న చీర మొత్తం నాలుగు ఫోల్డింగ్స్ వేసుకొని మొత్తం ఫుల్ గేర్ వచ్చేటట్టు పెట్టుకోవాలి.
ట్వంటీ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని కట్ చేసేసుకోవాలి స్ట్రైట్గా, అంతే. ఇప్పుడు మెయిన్ పీస్ అనేది కరెక్ట్గా ప్రింటింగ్ మనకు పైనకి కనిపించేటట్టు పెట్టుకొని దానిపైన లైనింగ్ పీస్ పెట్టి రౌండ్ నెక్ చుట్టూ ఒక కుట్టేసుకోవాలి హాఫ్ ఇంచ్ వరకు. కుట్టేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇట్లా కట్ చేసుకొని కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకున్న వల్ల మనకి లోపలికి ఈజీగా మలుగుతుంది అన్ని లైనింగ్ క్లాత్ అనేది బయటకు కనిపించకుండా నీట్గా వస్తుంది. మనం ఎంత నీట్గా కుడితే అంత పర్ఫెక్ట్గా కనబడుతుంది డ్రెస్ అనేది. దానిపైన ఉండే ఇప్పుడు ఒక కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని మన డ్రెస్ క్లాత్ ఎంత అవుతుందో దాని చుట్టూరుగా, ఇది జార్జెట్ క్లాత్ కదా, క్లాత్ అనేది జరిగిపోకుండా చుట్టూ ఒక స్టిచ్ చేసుకొని ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటే ఇంకా మంచిగా కనబడుతుంది నీట్గా. ఇప్పుడు రెండు ఫోల్డింగ్స్ వేసుకున్న బ్యాక్ పార్టీని మిడిల్లోకి కట్ చేసేసిన. ఇక్కడ మనకు కావాలనుకుంటే జిప్పు పెట్టుకోవచ్చు, లేదంటే హుక్స్ పెట్టు హుక్స్ పట్టి కాజా పట్టి పెట్టుకొని హుక్స్లు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది హుక్స్ పట్టి అటాచ్ చేస్తున్నా. కుట్టడం తెలిసిన వాళ్ళకైతే హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేయాలి అనేది ఒక ఐడియా ఉంటుంది కదా, అలాగే వేసుకోవాలి. ఒకవేళ తెలియని వాళ్ళైతే కామెంట్ చేయండి, నేను క్లియర్గా హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా పెట్టాలి అని అనేది కూడా నేను క్లియర్గా వీడియో తీసి పెడతా. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి నీట్గా కుట్టుకోవడం వల్ల మనకి ఫ్రాక్ అనేది సింపుల్గా ఈజీగా అయిపోతుంది. జస్ట్ వన్ అవర్లో ఇట్లాంటి ఫ్రాక్ కుట్టగలరు. వి షేప్లో మార్కింగ్ పెట్టుకొని మనము కాజాలు వేయడం వలన మనకి పర్ఫెక్ట్గా వస్తాయి కాజాలు అనేది. ఇప్పుడు అవి అటు ఇటు జరిగిపోకుండా కిందన హుక్స్ పట్టి పైన కాజా పట్టి పైన హుక్స్ పట్టి పెట్టేసుకొని ఒక స్టిచ్ చిన్నగా ఒక స్టిచ్ చేసుకుంటే అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది మనకి. దాని తర్వాత ఫ్రంట్ పార్ట్ సేమ్ కరెక్ట్గా పెట్టుకొని దానిపైన లైనింగ్ వేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి నెక్ చుట్టూ. దాని తర్వాత కట్స్ పెట్టుకొని రివర్స్ తిప్పి నెక్ పైన ఒక చుట్టు వేసుకోవాలి. దీన్ని కూడా చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేయడానికి చుట్టూ ఒక క్లాత్ క్లాత్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకొని ప్రిన్సెస్ కటింగ్ మార్క్ పెట్టుకోవాలి. ఫ్రాక్లకి ప్రిన్సెస్ కట్ పెడితేనే బాగుంటుంది, లేదంటే ప్రిన్సెస్ కట్ పెట్టక చిన్నగా డాట్స్ పెడతారు కదా కొందరు, అట్లా లుక్ వైజ్గా మంచిగా కనబడది. ఇప్పుడు మార్కింగ్ అయితే కనిపిస్తుంది కదా, ఆ మార్కింగ్ పైన ఉండాలి మనం ఒక మలిపి ఇట్లా డబుల్ ఫోల్డింగ్లో మలిపి ఒక కుట్టేసుకుంటే సరిపోతుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్లకి అయితే ఎట్లా కుడతామో అట్లా కుట్టకుండా ఇట్లా సింపుల్గా కుట్టేసుకున్నా ఈజీగా అయిపోతుంది. ఇది కూడా పర్ఫెక్ట్గానే ఫిట్టింగ్ కుదురుతుంది. ఇది అయిపోయిన తర్వాత ఫ్రంట్ పార్ట్ పైన కరెక్ట్ పెట్టుకొని దానిపైన బ్యాక్ పార్ట్ని రివర్స్లో తిప్పి పెట్టి షోల్డర్స్ జాయింట్ చేసేసుకోవాలి.
షోల్డర్స్ జాయింట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్కి నేను ఇక్కడ సిల్వర్ కలర్ బార్డర్ వచ్చేటట్టు చూసుకొని కట్ చేసుకున్న. టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని వెడల్పు అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ వేసుకొని డైరెక్ట్ డ్రెస్కి మిడిల్ నుండి వెళ్ళి అటాచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా హ్యాండ్స్ పెట్టేటప్పుడు గుర్తుంచుకోండి, మిడిల్ నుండి అటాచ్ చేసి ఆ పక్కన ఒకవైపు ఈ ప ఈ పక్కన ఒకవైపు కుట్లు వేసేసుకుంటే కరెక్ట్ ఈక్వల్గా వస్తాయి అన్నట్టు హ్యాండ్స్ అనేవి. ఇప్పుడు ఒక సైడ్కి మలిపి కుట్టేసుకోవాలి. సైడ్ కుట్లు ఒక సైడే వేసుకోవాలి, రెండు సైడ్లు వేసుకోవద్దు. ఒక సైడ్ వేసుకున్న తర్వాత నాకు మెయిన్ పీస్ కంటే లైనింగ్ తక్కువ ఉన్నది, మెయిన్ పీస్ ఎక్కువ గేర వచ్చింది. సో అందుకోసమని నేను మెయిన్ పీస్ ఒకసారి జాయింట్ చేస్తున్నా, దానిపైన ఉండాలి, దాని తర్వాత లైనింగ్ పీస్ అటాచ్ చేస్తా. అందుకోసమని ఇప్పుడు మెయిన్ పీస్ చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసుకొని అటాచ్ చేసుకుంటున్నా. చిన్న చిన్నగా పెట్టుకోవడం వల్ల లుక్ వైజ్ చాలా బాగా నీట్గా కనిపిస్తుంది. కనిపిస్తుంది కదా మీకు వీడియోలో, అంత పర్ఫెక్ట్గా వస్తుంది. దీని తర్వాత లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి. లైనింగ్స్ కూడా మనం నాలుగు ప్లేస్లలో కట్స్ అనేవి పెట్టుకొని అటాచ్ చేసుకుంటే ఈక్వల్గా వస్తాయి. ఈక్వల్గా వచ్చిన తర్వాత సైడ్ కుట్లు వేసేసుకోవడమే. ఇది ఫైనల్ లుక్. బాయ్.